పిల్లలు పేపర్తో పడవలు తయారు చేసుకుందామా? ఫస్ట్ ఇలా ఫోల్డ్ చేయండి. ఫస్ట్ చూడండి, ఇలా హాఫ్కి
మ్యామ్
కరెక్ట్గా హాఫ్కి ఫోల్డ్ చేయాలి.
మ్యామ్ ఎట్టే మ్యామ్?
మళ్ళీ మళ్ళీ దాన్ని ఇట్లా హాఫ్కి ఫోల్డ్ చేయి మణిగోపాల్, ఎట్లయినా పర్లా.
ఇట్టేనా మ్యామ్?
అంతే, ఫోల్డ్ చేయి
మ్యామ్ ఇట్టే కదా మ్యామ్?
కరెక్ట్గా హాఫ్కి. వెరీ గుడ్, అంతే. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఇలా ఫోల్డ్ చేయండి.
సమోసాలాగా మ్యామ్?
ఇట్లా సమోసాలా కాదు, సగానికి.
ఇట్టే మ్యామ్.
చేశారు కదా.
చేసాం మ్యామ్.
పేపర్ని ఇట్లా పైకి ఫోల్డ్ చేయండి. ఇలా పెట్టి ఇలా ఒక పేపర్ని ఇలా పైకి ఫోల్డ్ చేయండి. ఏది చేశారా? ఫోల్డ్ చేశారా? మడత పెట్టండి, చేశారా? ఆ రిమైనింగ్ మిగతావన్నింటిని ఇక్కడ మిగతా ఉన్నాయి కదా, వాటన్నింటిని వెనక పక్కకి తిప్పండి. వెనక్కి తిప్పి ఫోల్డ్ చేయాలి.
మ్యామ్ ఇది రావట్లేదు మ్యామ్.
అలా కాదు, అలా కాదు, అలా కాదు, అలా కాదు, ఇక్కడే ఉంచి వీటిని వెనక్కి మడిచి, వెనక్కి మడిచి మడి, అంతేనా? ఇట్లా ఫోల్డ్ చేసేసి
మ్యామ్ ఇట్టాగా మ్యామ్?
వీటిని వెనక్కి ఫోల్డ్ చేయాలి. వెనక్కి మడత ఏది చేసారా? Very good.
Ma'am ఎట్టేనా మ్యామ్?
అంతే. దీన్ని ఇదిగో చూడండి, మధ్యలోకి ఇలా ఓపెన్ చేసి ఇట్లా ఇలా ఫోల్డ్ చేయాలి.
మ్యామ్
ఇలా ఫోల్డ్ చేసి పక్కనవి ఇలా లాగాలి.
మ్యామ్ ఎలా మ్యామ్? ఇలా ఇలా
ఇది పట్టుకో, ఇలా లాగాలి. ఇలా లాగితే పడవైపోతుంది. ఓకేనా? ఇలా తయారు చేయాలి. చేయండి, అంతే. మధ్యలోకి ఓపెన్ చేయి,
మ్యామ్ మడత పెడితే
ఈ మధ్యలోకి ఓపెన్ చేయి.
అలాగే
ఓపెన్ చేయండి. ఇట్లా మధ్యలోకి ఓపెన్ చేసి ఇలా మడతేయాలి. ఇప్పుడు పక్క ఈ లాగు, ఇలా పెట్టి ఇటు ఇటు లాగు, అంతే. లాగు, అటుకు లాగు అయ్యి. అంతే అంతే, వెరీ గుడ్. లాగేసి పడవ వచ్చేసింది చూడు. ఫోల్డ్ చేయి, ఇట్లా లేపేసి మధ్యలోకి ఇట్లా ఇట్లా ఫోల్డ్ చేయడమే.
వచ్చిందా మ్యామ్?
అంతే, వెరీ గుడ్, బాగా చేసావు.
ఇది ఎవరిది?
అంతే.
ఇది మేడం.
ఇట్లా ఇట్లా పట్టుకో, పట్టుకొని ఇట్లా ఇలా ప్రెస్ చేస్తే ఇట్లా ఉండిపోతుంది. అంతే, వెరీ గుడ్, బాగా చేసావు జరీషా.
మ్యామ్ ఇది రావట్లే మ్యామ్.
వెరీ గుడ్, అంతే.
పడవ అయిపోయింది.
చూడండి అమ్మా, అందరూ ఒకసారి ఇటు చూడండి. ఓకే, వెరీ గుడ్, బాగున్నాయి. పిల్లలు, మీరు తయారు చేసినటువంటి పడవల్ని నీళ్ళల్లో వదులుదామా? ఇలా వదలాలి, ఓకేనా?
అమ్మా, నాది పెట్టిని అమ్మా.
వదలండి నీళ్ళల్లో.
వదిలేసాను. రే వదులురా.
వెళ్తున్నాయా మీవి పడవలు?
ఒకటి మునిగిపోయింది. ఒకటి మునిగిపోయింది. కలర్ వేస్తుంది అన్ని.
పైనే తేలేటట్లు వదలాలి, ముంచితే మీరు నీళ్ళల్లోకి మునిగిపోతాయి. బాగుందా? Very good.